Hello friends, ఈరోజు చిక్కుడుకాయ పళ్ళెం ఎలా తయారు చేసుకోబోతున్నానో చూపిస్తున్నాను. ఈజీ రెసిపీ, చపాతీకి అయితే ఈ రెసిపీ చాలా బాగుంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే ఇలా చిక్కుడుకాయని కట్ చేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కట్ చేసుకున్న ఆనియన్స్, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు ఉడికించిన చిక్కుడుకాయని కూడా వేసుకున్నాను. అలాగే కొద్దిగా ఉప్పు, కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు శనగిత్తనాలని కూడాను ఫ్రై చేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. శనగిత్తనాలు, కొద్దిగా ఉప్పు, కారం, అలాగే జీలకర్ర, కొద్దిగా తెల్లగడ్డలు కూడా వేసుకొని బాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు చిక్కుడుకాయ పళ్ళెం ఉడికిన తర్వాత ఇందులో కొద్దిగా కొత్తిమీర, అలాగే ఈ పొడిని కూడాను వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. అంతే ఫ్రెండ్స్, ఈజీ. ఈ రెసిపీ అనేది చాలా బాగుంటుంది. ఈ పొడి వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. నచ్చితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.